నిజమైన క్రిస్మస్ ఏంటంటే చెప్పనా? క్రిస్మస్ రోజున క్రొత్త బట్ట ధరించుకొచ్చేసి మందిరంలో కూర్చొని ఇది ప్రతి సంవత్సరం చేసేది ఇది కాదు. మనలో పరిపూర్ణమైన మార్పు కలిగి దేవుణ్ణి మనం చేర్చుకోవటమే క్రిస్మస్. దేవుడు నీలో లేకుండా నువ్వు ఏం చేసుకున్నది క్రిస్మస్ కాదు. దేవుడు నీలో ఉంటే అదే క్రిస్మస్. జక్కయ్య ఇంట్లోకి జక్కయ్య యేసుప్రభు తీసుకెళ్ళినప్పుడు అక్కడ సంతోషంతో ఉన్నారు. అది కాదు క్రిస్మస్ అంటే. యేసుప్రభు ఎవరింట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో క్రిస్మస్ కాదా? మరియమ్మ యేసుప్రభు యొక్క పాదాల దగ్గరకు వచ్చింది. మరియమ్మ ఇంట్లో, మార్తమ్మ ఇంట్లో పిలిచింది, మరియ మాత్రం యేసుప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చుంది. అది క్రిస్మస్ కాదా? అంటే యేసుప్రభు ఎక్కడ ఉంటే అక్కడ క్రిస్మస్. మరి ఆయన నీతో ఉంటే ప్రతిరోజు క్రిస్మసే కదా. కాబట్టి నీతో ఆయన ఉంటే చాలు అని ఉద్దేశంతో నువ్వు సిద్ధపడు. వాక్యం విని వాక్యానుసారంగా జీవించడానికి పూనుకొని ఆత్మీయంగా బలపడు. ఖచ్చితంగా దేవుడు కోరుకునేటువంటి స్థితిలో, స్థాయిలో నీ భక్తి ఉంటుంది. అప్పుడు నువ్వు దేవుని యొక్క చిత్తం నడుస్తావు, దేవుని యొక్క రాజ్యంలో నిలుస్తావు. అటువంటి కృప దేవుడు మనకి సమృద్ధిగా, సంతృప్తిగా దయచేయును గాక. ఆమేన్.